ఇక రోడ్డు సరిగా లేకుంటే టోల్ వసూలు చేయొద్దు, గుంతల రోడ్లు టోల్ ప్లాజాల వద్ద రద్దీ ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఈ ఏడాది శాటిలైట్ టోల్ ఛార్జీలు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అంటూ రోడ్డు సరిగా లేకపోతే టోల్ వసూలు చేయొద్దు అంటారు కదా. రోడ్డు సరిగా లేదు అందుకే నేను ఇయ్యా అని చెప్పి ఆడ పోయి టోల్ కాడ నిలబడతాడు, ఊకుంటాడా? ఊకుంటాడా? వీళ్ళు చెప్పే చెప్తారు ఇట్లనే బాగుంటుంది కానీ ఊకుంటారా? కాకపోతే ఒక బెటర్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఈ ఏడాది శాటిలైట్ టోల్ ఛార్జీలు అట. శాటిలైట్ టోల్ ఛార్జీలు అంటే మీకు ఒకటి చెప్తా నేను, ఈ శాటిలైట్ టోల్ ఛార్జీలు నిజంగా ఇది అంటే ఉపయోగపడేది. ఇది ఈ శాటిలైట్ టోల్ ఛార్జెస్ ఎట్లా ఉంటాయంటే, ఫర్ సపోజ్ మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనుకుంది. ఇక్కడ నుంచి వరంగల్, హైదరాబాద్ నుంచి వరంగల్ కాదు కామారెడ్డి అనుకుందాం, మనకు తెలిసిన ముచ్చట చెప్తాం. కామారెడ్డి వెళ్ళాలంటే రెండు టోల్ గేట్లు వస్తాయి. ఒకటి తూప్రాన్ దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది, ఇంకొకటి బిక్నూర్ దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది. అయితే దీనివల్ల ఉపయోగం ఏంటిదో చెప్తా నేను, ఇది మీకు అర్థం కావాలి, ప్రజలకు తెలవాలి. సో ఈ రెండు టోల్ గేట్లు వస్తాయి కదా, ఈ మధ్యలో వెళ్తుంటే ఇక్కడ నుంచి ఫర్ సపోజ్ ఈయన హైదరాబాద్ నుంచి కామారెడ్డి వెళ్ళాలంటే నూట తొంభై రూపాయలు టోల్ ఛార్జ్ చెల్లించాలి. ఎక్కడ నుంచి? హైదరాబాద్ నుంచి కేఎంఆర్ వెళ్ళాలంటే, కామారెడ్డి వెళ్ళాలంటే ఈ రెండు టోల్ గేట్లు వస్తాయి కాబట్టి ఒకే కట్టాలి. ఒకవేళ ఇక్కడ నుంచి తూప్రాన్ తర్వాత వచ్చే ఏ రామాయంపేటకో ఎక్కడికో వెళ్ళాలంటే ఆయన తొంభై రూపాయలు చెల్లించాలి, తొంభై రూపాయలు చెల్లించాలి. ఎందుకంటే బిక్నూరు దాటలేడు కాబట్టి, ఇక్కడ అయిపోతుంది కాబట్టి. కానీ ఇక్కడ ఏ సమస్య వచ్చిందంటే నేను చెప్తా, ఫర్ సపోజ్ ఈ తూప్రాన్ కంటే ముందు మేడ్చల్ ఉన్నాడు ఒక ఆయన, ఒక ఆయన మేడ్చల్ నుంచి తూప్రాన్ అవతల ఉన్నటువంటి చేగుంటకు పోవాలి, ఒక ఉదాహరణ ఇది. ఇక్కడ నుంచి ఇక్కడికి నలభై కిలోమీటర్లే ఉంటుంది. నలభై కిలోమీటర్లు అయినా కూడా ఈ తొంభై రూపాయలు ఛార్జ్ చేస్తారు వీళ్ళు. నలభై కిలోమీటర్లు అయినా కూడా తొంభై రూపాయలు అవుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడ మేడ్చల్ నుంచి తూపు చేగుంట పోయి అయినా కూడా తొంభై రూపాయలు తీసుకుంటారు. హైదరాబాద్ నుంచి రామాయంపేట దాకా అంటే తొంభై ఐదు కిలోమీటర్లు పోయేదాకా కూడా తొంభై రూపాయలే తీసుకుంటారు. అంటే ఇక్కడికి ఇక్కడికి తేడా ఉన్నది కానీ అమౌంట్ కలెక్ట్ చేయడంలో మాత్రం సమానం ఉన్నది, అంటే డబల్ అవుతుంది. ఇక్కడ ఆయన పోయే వే తక్కువ ఉంది, టోల్ ఆ రోడ్ను వాడుకోవడం తక్కువ ఉంది, కానీ పే చేసేది ఎక్కువైతుంది. ఇక్కడ మాత్రం ఆయన వాడుకుంటున్నాడు కాబట్టి అంత కడుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు కొత్త విధానం ఏంటిదంటే, కొత్త పాలసీ, ఫర్ సపోజ్ మనం మేడ్చల్లా స్టార్ట్ అయినటువంటి ఒక కారు, ఇది శాటిలైట్ ద్వారా ఈ కార్ని ట్రాక్ చేస్తారు, ట్రేస్ చేస్తారు. సో దీనివల్ల ఇక్కడ నుంచి ఏ రోడ్ అయితే ఎంతైతే వాడుకున్నాడో, ఫర్ సపోజ్ ఈయనే చేగుంట వరకు వెళ్ళిండు అనుకుందాం, చేగుంటను నార్సింగ్ వరకు వెళ్ళిండు అనుకుందాం. సో ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు for suppose four kilo forty kilometres అయిందనుకో, ఈ ఫార్టీ కిలోమీటర్స్కే నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇది లాభమా నష్టమా, ఇది ఉపయోగమా కాదా? టోల్ గేట్ కంటే ముందు ఉన్నటువంటి ఏ ఊరైనా సరే, ఎందుకంటే ఈ మధ్యలో తూప్రాన్లో టోల్ గేట్ ఉంది కాబట్టి నేను చెప్పేది ఇక్కడ టోల్ గేట్ కంటే ముందు ఐదు కిలోమీటర్లు ఉన్నా పది కిలోమీటర్లు ఉన్నా, ఈ ఊరు నుంచి టోల్ గేట్ తర్వాత ఐదు కిలోమీటర్లు ఉన్నా పది కిలోమీటర్లు పోయినా ఇంత తక్కువ వ్యవధి, ఇంత తక్కువే కదా నేను రోడ్డు వాడుకుంటుంది, నేను ఎందుకు కట్టాలి ఇంతగానం అనేది చాలా మందికి అనిపిస్తుంది. ఆ ఊరు నుంచి జస్ట్ టోల్ దాటినందుకు నన్ను ఇంత ముస్తారా, ఇన్ని డబ్బులు తీసుకుంటారా నాకు, ఇంతనా నాకు అని చెప్పి ఎవరైతే బాధపడతారో వాళ్ళకి ప్రాబ్లం రాకుండా ఉండడానికి వాళ్ళు రోడ్డు టోల్ రోడ్డు ఒకవేళ ఫర్ సపోజ్ ఇది నేషనల్ హైవే, ఇది టోల్ రోడ్ అనుకుందాం. ఈ టోల్ రోడ్డు పైన ఈయన కారు ఎక్కడెక్కిందో, ఏ ఊర్లో ఎక్కిందో ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ స్టార్ట్ అవుతుంది, ఏ ఊర్లో దింపుకుంటాడో, మధ్యలో ఎక్కడ దిగుతాడో ఇక్కడ ఎండింగ్ పాయింట్ వస్తుంది. సో ట్రాక్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుండో అక్కడి నుంచి అక్కడి వరకే అది పదిహేను రూపాయల, ఇరవై రూపాయల, ముప్పై రూపాయల ఛార్జ్ చేసి హ్యాపీగా ఆయనను పంపించేస్తారు. అనవసరంగా ఇట్లా ఎక్కువ ఛార్జీలు పెట్టాల్సిన పరిస్థితి, అక్కడ నుంచి ఆ టోల్ గేట్ దాటితే చాలు పైసలు పడే పరిస్థితి ఉంటుండే. అక్కడ నుంచి ఇప్పుడు కొత్తగా శాటిలైట్ టోల్ ఛార్జెస్ వచ్చేస్తాయి. సో ఇది నెక్స్ట్ మంతే స్టార్ట్ అవుతా ఉంది. అప్పుడు ఇంకా ఈ సమస్య ఉండదు, అంటే అధిక భారం ఉండదు. ఇక ఎంత వాడుకుంటే అంతే రోడ్డు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తే అక్కడి వరకే. అనవసరంగా ఈ టోల్ దాటి ఇక్కడనే వెళ్ళినాం కానీ అక్కడ దాకా ఇంకా వంద కిలోమీటర్ దాకా టోల్ గేటే లేదట. సో ఆ మధ్యలో ఇదంతా ఛార్జ్ నేనే పే చేసిన అనే ఫీలింగ్ ఉండదు. ఎక్కడి నుంచి అయితే కట్ అవుతాో అక్కడ వరకే ఆ ఛార్జెస్ పడతాయట.